Hello guys, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ అండ్ చాలామందికి తెలుసుకోవాలి అనే ఉత్సుకత అంటే క్యూరియాసిటీ ఉన్న వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పద్యం చూసిన తర్వాత మీకు ఇందులోని కొన్ని పేర్లు విన్నట్టుగా అండ్ చూసినట్టుగా అనిపిస్తాయి. ఇప్పటి నుండి కొన్ని సంవత్సరాల క్రితం ఈ భూమి మీద కొందరు జన్మించారు, కానీ వాళ్ళు ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు అనేది మిస్టరీగా మారింది. కానీ వాళ్ళు నిజంగానే బ్రతికే ఉన్నారు. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, అసలు వీళ్ళు ఎవరు? వాళ్ళు ఇన్ని సంవత్సరాలుగా బ్రతకడానికి గల కారణాలు ఏంటి? వాళ్ళు మన మధ్య ఉన్నారు అన్న విషయం మనకే తెలీదు. కానీ మీకు అమరత్వం కాన్సెప్ట్ మీద ఇష్టం ఉన్నట్లయితే, ఒక అవగాహన, ఒక ఐడియా ఉన్నట్లయితే ఈ వీడియో మీకోసమే. పూర్తిగా చూస్తే కానీ మీకు ఈ వీడియో అర్థమవ్వదు. ఈరోజు మనం తెలుసుకోబోయే వాళ్ళు ఏంటంటే, దేవునితో డైరెక్ట్గా మాట్లాడి అమరత్వం పొందిన వాళ్ళు, చిరంజీవులుగా బ్రతుకుతున్న వాళ్ళు అని చెప్పొచ్చు. సో అందులో మొదటిగా మనం తెలుసుకోవాల్సింది అశ్వత్థామ గురించి. మహాభారతం నుంచి మాట్లాడినట్టయితే అందులో అశ్వత్థామ పేరు ఉండాల్సిందే. అతను గురు ద్రోణాచార్యుడి కొడుకు, అమరత్వం పొందిన వ్యక్తుల్లో ఒకడు. దానితో పాటు 11 రుద్రాలలో ఒక అవతారం ఇతనిది. గురుద్రోణుడు కొడుకు కావాలని ఆశిస్తూ ఉండేవాడు. కాబట్టి తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని కొడుకుని పొందుతాడు. అలా పుట్టిన తర్వాత చిరంజీవిగా ఉండేలా వరాన్ని కూడా అడుగుతాడు. అలాగే అతని నుదుటి మీద ఒక రత్నం కూడా ఉంటుంది. ఆ రత్నం వల్ల అతనికి ఎలాంటి దుష్టశక్తులు, ఎలాంటి జీవి, ఆకలి వ్యాధులు, ఎలాంటి ఆయుధాలు అతన్ని ఏమీ చెయ్యకుండా రక్షిస్తుంది. అలా అశ్వత్థామ పెద్దయ్యాక దుర్యోధనుడితో స్నేహం చేస్తాడు. ఈ స్నేహాన్ని వాడుకొని తాను పదవిని, పవర్ని సొంతం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మహాభారత యుద్ధంలో పాల్గొంటాడు. అలా ఆ తర్వాత ఏం జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేక కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నో తప్పులు చేస్తాడు. దానికి ఫలితంగా శ్రీకృష్ణుడు అతన్ని శిక్షించాలని తన నుదుటి మీద ఉన్న రత్నం అంటే మణిని లాగేసుకుంటాడు. అలా తీసుకొని అతన్ని శపించి, నువ్వు ఎప్పటికీ ఇలాగే ఉంటావు, నీ నుదుటిపై రక్తం వస్తూనే ఉంటుంది, నీ శరీరమంతా కుష్ఠిరోగంతో నిండిపోతుంది. అదే కాకుండా అశ్వత్థామతో కృష్ణుడు ఇలా అంటాడు, నువ్వు చనిపోయేంత వరకు ఒక కుష్ఠిరోగిలా ఉంటావు, నిన్ను సహాయం చెయ్యడానికి ఎవరూ నీ దగ్గరికి రారు, ఉండడానికి నీకు నిలువ నీడ కూడా ఎవ్వరూ ఇవ్వరు, నీ దగ్గరికి వచ్చి ఎవరు మాట్లాడాలన్నా ఆ ప్రయత్నాన్ని కూడా చెయ్యరు అని శ్రీకృష్ణుడు అశ్వత్థామతో అంటాడు. కానీ రియల్గా కొన్ని సంవత్సరాల క్రితం ఒక సంఘటన జరిగింది. నిజానికి మధ్యప్రదేశ్లోని ఒక డాక్టర్ దగ్గరికి నిజంగా అశ్వత్థామ వచ్చాడని అంటాడు. కొన్ని సంవత్సరాల క్రితం నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చాడు.
అతని నుదుటి మీద ఒక గాయం కనిపించింది. అక్కడి నుంచి నెత్తురులాంటి పసరు వస్తుంది. దానికి ఎన్ని మందులు ఇచ్చినా కూడా అది తగ్గలేదు. ఒకరోజు నేను అతన్ని చెక్ చేస్తూ ఉండగా నవ్వుకుంటూ, నీ నుదుటిపై ఉన్న గాయం మానట్లేదు, మీరు అశ్వత్థామైతే కాదు కదా అని అన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే నిజంగానే షాక్ అవుతారు. డాక్టర్ ఆ వ్యక్తిని అలా అడిగినప్పుడు ఆ వ్యక్తి అక్కడి నుంచి మాయమైపోయాడు. అంతేకాకుండా అక్కడ ఉన్న స్టాఫ్ ఎవరూ కూడా అతన్ని చూడలేదు, బయటికి వెళ్తుండగా కూడా చూడలేదు. ఇది ఒక్కటే ఇన్సిడెంట్ కాకుండా ఇలా చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. ఇదంతా వదిలేయండి, మీకు నిజంగా ఇది రియల్ అని అనిపిస్తుందా? రియల్గా జరిగి ఉంటుందా అనేది మీరు దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండవ చిరంజీవి అమరుడుగా ఉన్న వ్యక్తి గురించి చూసుకుంటే పరశురాం గురించి మనం మాట్లాడుకోవాలి. పరశురాముడు విష్ణు అవతారం. అతను అత్యంత విధ్వంసకర అవతారాలో ఒకటిగా అభివర్ణిస్తారు పరశురాముణ్ణి. అతను చాలా నైపుణ్యం కలిగిన యోధుడిగా, పరాక్రమవంతుడిగా, అన్ని అస్త్రాలు, శాస్త్రాలు మరియు దైవిక ఆయుధాలు కలిగిన మాస్టర్ అని కూడా అంటారు. ఇది మాత్రమే కాకుండా అతని వన్ మెన్ ఆర్మీ అనే పేరుతో కూడా పిలువబడతాడు. అతను బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినవాడు. ప్రపంచంలోని అన్ని చెడులను తొలగించడానికి అతను జన్మించాడని ప్రజలు నమ్ముతూ ఉంటారు. కానీ పరశురాముడు ఇంకా బ్రతికే ఉన్నాడు, అమరుడు అని ప్రజలు నమ్ముతూ ఉంటారు. దానికి గల కారణం కలియుగం ముగిసే సమయానికి విష్ణువు తన చివరి అవతారమైన కల్కి అవతారంలో వస్తాడని, అలాగే ఈ సమయంలో పరశురాముడు యుద్ధం గురువుగా కల్కికి అస్త్రాలు, శాస్త్రాలు మరియు దైవిక ఆయుధాలు ఎలా ఉపయోగించాలో మార్గదర్శకం చేస్తాడని, ఈ విధంగా కల్కి ద్వారా ప్రపంచంలోని చెడు మొత్తం అంతమవుతుంది అని మనందరికీ తెలిసిందే. సో ఆ కారణం చేత పరశురాముడు కూడా ఇంకా అమరుడుగా జీవిస్తూనే ఉన్నాడు మన భూమి మీద. ఇక మూడవ చిరంజీవి గురించి తెలుసుకుంటే విభీషణ్. మీరు చాలాసార్లు ఈ పేరును వినే ఉంటారు. మన 5 వేళ్ళు ఒకేలాగా ఉండవు అనే సామెతను కూడా వినే ఉంటారు. అయితే ఆ సామెతకు సంబంధించిన ఒక నిజమైన ఉదాహరణ చూద్దాం. రామాయణంలోని ఇద్దరు సోదరుల గురించి మీరు వినే ఉంటారు. నేను చెప్పేది రామలక్ష్మణుల గురించి కాదండి, రావణాసురుడు విభీషణుల గురించి. ఇందాక మీరు విన్నది ఈ ఇద్దరు అన్నదమ్ములకు సరిపోతుంది. అదే అన్ని వేళ్ళు ఒకే రకంగా ఉండవు, 5 వేళ్ళు ఒకే రకంగా ఉండవు అనే సామెత. ఎందుకంటే ఒక సోదరుడు దురాశ, అధికారం, మోసం కారణంగా నాశనమయ్యాడు. అదే మరో సోదరుడు నిజాయితీ, మంచితనం కారణంగా అమరుడయ్యాడు. ఎస్, మీరు విన్నది విభీషణుడు రావణాసురుడి తమ్ముడు గురించి.
రావణాసురుడు సీతను అపహరించి లంకకు తీసుకువెళ్ళినప్పుడు విభీషణుడు మొదట తన స్వరం పెంచి ఇది మంచిది కాదు, చాలా దుర్మార్గం అని ఎదిరించాడు. కానీ రావణాసురుడు విభీషణుని మాట ఒక్కసారి కూడా వినలేదు. చివరికి నిజాయితీయే గెలుస్తుందని విభీషణుడికి తెలియడంతో రాముడికి సహాయం చేయడానికి ముందుకు వచ్చాడు. అతను రాముడు వానర సేనతో కలిసి రావణుణ్ణి పట్టు నుండి, అంటే రావణుని యొక్క పట్టు నుండి సీతను రక్షించాడు. అలా అతను తన నిజాయితీని ప్రూవ్ చేసుకుని నిజాయితీని గెలిపించాడు. సరైన నిర్ణయం తీసుకోవడానికి ఎప్పుడు మీ చేతుల్లోనే ఆ సమయం ఉంటుందని మరోసారి నిరూపించాడు. ఆ తర్వాత అతన్ని లంకకు రాజుగా నియమించారు. ఆ తర్వాత నువ్వు చిరంజీవిగా ఉండాలని రాముడి ద్వారా ఆశీర్వదింపబడ్డాడు. అలాగే లంకా ప్రజలను క్షేమంగా ఉండాలని, వారికి సరైన మార్గంలో మీరు ధర్మాన్ని, విధేయతని నిర్దేశకర్తగా ఉండేలా చూసుకోవాలని నిర్ణయించాడు రాముడు అని చెప్పొచ్చు. ఇక నాలుగవ చిరంజీవి గురించి చెప్పుకుంటే మహాబలి గురించి చెప్పుకోవాలి. బలి పేరుతో పిలువబడే మహాబలి ఒక అసుర రాజు, అంటే రాక్షసుడు. హిందూ మతంలో ఉన్న మూడు లోకాలు, దాన్నే త్రిలోకం అంటారు. అంటే మూడు లోకాలు. ఆ లోకాలకు ఇతను రాజుగా ఉంటాడు. బలిని చూసి తర్వాత దేవతల రాజైన ఇంద్రునిపై, అంటే ఇంద్రుడు అతనిపై ఒక విపరీతమైన అహంకారాన్ని పెంచుకుంటాడు. దాని కారణంగా అతను విష్ణువు వద్దకు వెళ్ళి బలిని లొంగ తీసుకోమని విష్ణువుకి ప్రార్థిస్తాడు. అతని లొంగ తీసుకోమని అంటాడు. వేరే మార్గం లేక విష్ణువు వామనావతారం ఎత్తి బలి దగ్గరికి వెళ్తాడు. బలి దగ్గరికి వెళ్ళిన విష్ణు, నీ వెనక ఉన్న 4 అడుగుల స్థలం నాకు కావాలి అంటాడు. అప్పుడు వామన అవతారంలో ఉన్న పొట్టి సైజులో ఉన్న విష్ణువుని చూసి వెంటనే సరే ఇస్తాను అంటాడు. వెంటనే వామన అవతారంలో ఉన్న విష్ణు 3 అడుగులు పెట్టగానే 3 లోకాలు దాటేస్తాయి. ఆ తర్వాత బలి దగ్గర ఎలాంటి ఆప్షన్ ఉండదు. బలి ఇచ్చిన మాట ప్రకారం 3 అడుగులు దాటాయి. ఇంకొక అడుగు మాత్రమే ఉంటుంది. ఇంకొక అడుగు ఎక్కడ పెట్టాలి అని విష్ణు బలిని అడగ్గానే బలి ఆలోచించకుండా వెంటనే నా శిరస్సుపై పెట్టండి అని అంటాడు. అది చూసిన విష్ణు వెంటనే సంతోషంలో మునిగిపోయి ముల్లోకాల్లో బ్యాన్ చేసినా కూడా అతనికి ఒక వరాన్ని ఇస్తాడు. నువ్వు అమరత్వాన్ని పొందుతావు అని ఆశీర్వదిస్తాడు. చిరంజీవిగా ఉండాలి అని. అలా అతను సంవత్సరానికి ఒకసారి భూమిపైకి వచ్చి వెళ్తూ ఉంటాడు. ఆ పండుగని ఓనం అని అంటారు. ఇక ఐదో చిరంజీవి గురించి చెప్పుకుంటే కృపాచార్య. కృపాచార్య మహాభారతంలోని ఇంపార్టెంట్ క్యారెక్టర్లలో ఒకటి. అతను మహాభారతంలోని యువరాజులకు యుద్ధాన్ని మరియు దానికి సంబంధించిన మెలకువల్ని నేర్పించాడు. ఇకపోతే కృపాచార్య గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే అతను మానవ గర్భం నుండి పుట్టలేదని తెలుస్తుంది. అది తెలిస్తే నిజంగా మీరు షాక్ అయ్యే ఉంటారు. నిజానికి అతను తల్లి గర్భం నుంచి బయటికి రాలేదు. అవును, మీరు విన్నది నిజమే. నిజానికి అతను తన తండ్రి వీర్యం నేలపై పడడం ద్వారా జన్మించాడు. మహాభారతంలోనే అతనిది ఒక ప్రత్యేకమైన పాత్ర అని అనొచ్చు. అంత స్పెషల్ అవ్వడానికి గల కారణాలు ఏంటి అనేది తెలుసుకుందాం. అతడు ఎవరితో ఎలాంటి పక్షపాతాన్ని చూపించలేదు, ప్రోత్సహించలేదు కూడా. అతను చాలా గౌరవప్రదమైన వ్యక్తిగా ఉంటాడు. కౌరవుల నుండి జరిగే ఆ పోరాటం అర్ధరహితమని కృపాచార్యులకు తెలుసు. అయినప్పటికీ తన కర్తవ్యాన్ని తాను పాటించాడు. మహాభారత యుద్ధంలో అతను కౌరవుల తరపున ఉంటాడు. ఎందుకంటే అతని ఆహారం, నివాసం, అతని కనీస అవసరాలను అన్నింటినీ కౌరవులే చూసుకుంటారు. మరి కృపాచార్యుడు అమరత్వాన్ని ఎలా పొందాడు అనేది ప్రతి ఒక్కరి ప్రశ్న, అవును కదా? అయితే కృపాచార్యుణ్ణి నిష్పాక్షికమైన మరియు నిష్పక్షపాతమైన వైఖరిని చూసిన తర్వాత శ్రీకృష్ణుడు అతనికి చిరంజీవిగా ఉండాలని వరం ఇచ్చాడని ఒక కథనంలో చెప్పబడింది. ఇక ఆరవ చిరంజీవి గురించి చూసుకుంటే మహర్షి వేదవ్యాసుడు. మనం ప్రతి సంవత్సరం గురు పూర్ణిమ చేసుకుంటాం అన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇది ఎందుకు చేసుకుంటారో తెలుసా? మహాభారత రచయిత పరాశర్ మరియు సత్యవతిలకు పుట్టిన కుమారుడు వేదవ్యాసుడు. మహర్షి వేదవ్యాస్ అనే పదాలు మేధస్సు, జ్ఞానం మరియు దృష్టిని సూచిస్తుంది. మీరు వేదవ్యాస్ అన్న పదం విన్నప్పుడు దాన్ని సంస్కృతంలో అనువదిస్తే వేదాలను వర్ణించేవాడు అని అర్థం. విష్ణువు ఎన్నో అవతారాల్లో ఒక అవతారమైన వేదవ్యాసుడు అని కూడా నమ్ముతారు. అంటే విష్ణు అవతారాల్లో ఇది మరొక అవతారం అని చెప్పుకోవచ్చు. విష్ణు పురాణంలో ఇలా కూడా చెప్పబడి ఉంది. వేదవ్యాసుడు అనే పదం ప్రతి యుగంలో విష్ణు అవతారంలో వచ్చిన వేద సంకలనకర్తగా బిరుదు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఈ భూమిపై 28 వేదవ్యాసులు జన్మించారు. మహర్షి వేదవ్యాసుడిది 24వది. వేదవ్యాసుడు 3 యుగాలను అనుభవించాడని అంటూ ఉంటారు. త్రేతాయుగం అంతమయ్యే సమయంలో అతను జన్మించాడని, ఆ తర్వాత ద్వాపర యుగం మొత్తాన్ని చూశాడని, ఆ తర్వాత అతను కలియుగంలోని కొన్ని ప్రారంభ రోజులను కూడా చూశాడు అని అంటూ ఉంటారు. ఆ తర్వాత వేదవ్యాసుడు ఏమయ్యాడో ఎవరికీ తెలీదు. అతను ఎప్పటికీ అంటే ఇప్పటికీ చనిపోలేదని చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాగే అతను అమరుడు అని కూడా అంటారు. మరికొందరు ఇలా కూడా అంటూ ఉంటారు, చెడు విషయాలు, హింస అది చూసిన తర్వాత వేదవ్యాసుడు భారతదేశంలోని ఉత్తర భాగంలో ఏదో ఒక చిన్న మారుమూల గ్రామంలో నివసించడానికి వెళ్ళాడని చాలామంది చెబుతూ ఉంటారు. అతను ఇంకా బతికే ఉన్నాడు అని కూడా అంటారు. ఇక ఏడవ వ్యక్తి మహా పవర్ఫుల్ వ్యక్తి అని చెప్పొచ్చు. అది మరెవరు కాదు, లార్డ్ హనుమాన్.
హనుమాన్ గురించి వచ్చేసి, హనుమాన్ గురించి చెప్పాలంటే రామాయణంలోనే అతిపెద్ద వీరుడు, పరాక్రమవంతుడు. హనుమంతుడు రామునికి నిజమైన భక్తుడు. ఎప్పుడూ అతనితోనే ఉండాలి అనేది అతని కోరిక. ఎప్పుడైతే రావణుడు సీతమ్మను అపహరించి ఎత్తుకెళ్తాడో ఆ టైంలో శ్రీరాముడు చాలా బాధపడుతూ చాలా బాధలో కూరుకుపోయి ఉంటాడు. ఎందుకంటే శ్రీలంక చాలా దూరంలో ఉంటుంది. అక్కడ ప్రయాణం చేయడం చాలా కఠినతరంగా ఉండేది. కానీ కేవలం హనుమంతుడు మాత్రమే ఎగిరి వెళ్ళగలడు. అలా అతను శ్రీలంకకు వెళ్ళి అశోక వాటికలో ఉన్న సీతమ్మను కలిశాడు. కానీ కొన్ని కథనాల ప్రకారం ఆంజనేయ స్వామికి అమరత్వం ఎలా వచ్చింది అనడానికి కొన్ని సంఘటనలు ఉన్నాయి. ఎప్పుడైతే సీతమ్మను ఆంజనేయ స్వామి వెతికి పట్టుకుంటాడో అతను రాముడికి దూతగా వచ్చాడని తెలిసి సీతమ్మ హ్యాపీనెస్తో హనుమంతుణ్ణి అంటే హనుమాన్ని ఆంజనేయ స్వామికి చిరంజీవిగా ఉండాలన్న వరం ఇచ్చినట్టు నమ్ముతారు. ఇదే కాకుండా రామాయణంలో ఉన్న ప్రతి క్యారెక్టర్ మోక్షం ప్రాప్తమైనప్పుడు ఆ సమయంలో ఆంజనేయ స్వామి దేవుళ్ళతో ఒక రిక్వెస్ట్ చేస్తాడు. ఈ భూమిపై రామనామము ఉన్నంత వరకు నేను ఉండాలి అని దేవుళ్లను ప్రార్థిస్తాడు అని భక్తులు అంటారు. ఇదే కాకుండా రాముని కథ ఎక్కడైతే వినబడుతుందో అందరికంటే ముందు హనుమంతుడు వచ్చి చివరి వరకు ఉండి విని వెళ్ళే వ్యక్తిలో హనుమంతుడు కూడా ఉంటాడని అంటారు. అలాగే మరొక కథ ఏంటంటే రావణాసురుని చంపిన తర్వాత హనుమంతుడితో జనాలు ఇలా అంటారు, నువ్వు నీ రాముడిపై భక్తి ఉందని ఎలా చాటుకుంటావు అని అనగానే ప్రూవ్ చేయమని అడుగుతారు. దానికి ప్రతీకగా అతను తన ఛాతిని చీల్చి అందులో రామ సీతమ్మలు అంటే రామ సీతమ్మ అలాగే లక్ష్మణులను చూపిస్తాడు. అలా తన రక్తంలో అంటే తన బాడీలో, తన గుండెల్లో, తన కణ కణాల్లో రాముడు ఉన్నాడని నిరూపించుకుంటాడు. అలా రాముని భక్తి ప్రేమ చూసి శ్రీరాముడు అతన్ని ఆశీర్వదించి అమరత్వాన్ని ఇచ్చాడు అన్నది మరొక కథనంగా చెప్పుకోవచ్చు. సో ఇదండి 7 మంది చిరంజీవుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.